మీ చేయి దగ్గరికి వస్తుంది ఎలిప్ సంస్థ. దీని గురించి మీరు ఆలోచించి మీకు ఏది ఇష్టముందో, ఏమి చేయగలరో, మీ శక్తి ఏంటో మీరు ఆలోచించగలరు. ఒకళ్ళ చెప్పింది మీరు నమ్మకూడదు. మీకు ఏ శక్తి ఉంది, మీ ఇష్టం ఏంటి, ఏ ప్రొడక్ట్లో మీ మనసు ఉంది. ఎందుకంటే మన ఇష్టం ఉంటేనే ఏదైనా మనం ముందుకు తీసుకెళ్ళగలం. పక్కన వాళ్ళు మనని తోస్తా ఉంటే ఇది చెయ్యి అది చెయ్యి అంటే అది కాదు. మన మనసుకి మనకే తెలుస్తుంది ఏది మన ఇష్టంగా ఏ పని చేయగలం, ఏ పని చేస్తే మనం డబ్బు సంపాదించగలం. వాళ్ళు లోన్లు ఇస్తున్నారు, తీసుకెళ్ళి మన ఆడవాళ్ళం చాలా మంది మన కుటుంబం మీద ఖర్చు పెడతాం. అది కాదు మీరు ఆలోచించాల్సింది. నేను కూడా మీలాగా ఒక ఎంటర్ప్రెనర్ని. నేను ఒక 10 రూపాయలు అప్పు తెచ్చానంటే అది ఎట్లా నేను తిరిగి ఇవ్వగలను, ఎన్ని నెలలు ఎన్ని రోజులు ఆ అప్పు నేను ఎట్లా తీర్చగలను, ఆ సమయంలో నేను ఎంత లబ్ధి పొందొచ్చు నా ఇండస్ట్రీ నేను అనేది అనుకుని.